ముప్పై వార్డు నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. బ్యాట్ గుర్తుకు ఓటేసి ఆశీర్వదించి ఓటేయగలరు కోరుచున్నాను. మీ అందరి ఆశీర్వాదం కావాలి.
మున్సిపల్ ఎన్నికల వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఇప్పుడే కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నా. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి నేను మున్సిపల్ కౌన్సిలర్గా గొల్ల విజయలక్ష్మి ఆంజనేయులు నిలబెట్టడం జరుగుతుంది. ఇక్కడ పరిస్థితులను బట్టి నేను ముందుకు రావడం జరుగుతుంది. ఈ పరిస్థితులు పోవాలంటే ఒక నిజమైన నాయకుడు రావాలని నేను కోరుకుంటున్నా. అది నేను వస్తున్నా. ఆ ఆ అవకాశం నాకు ఇచ్చి ముప్పై వార్డుకు సంబంధించిన ఓటర్ మహాశయులందరూ ఒక ఆశీర్వాదం ఇచ్చి ఆన ఆశీర్వదించి ఈ పార్టీకి మీరు న్యాయబద్ధత చేకూర్చాలని మీరు బ్యాట్ గుర్తుకు ఓటు వేసి మనస్ఫూర్తిగా అభినందించి మాకు ఈ అవకాశం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అట్లాగే ఇప్పుడు ఏమనుకుంటారంటే ఇండిపెండెంట్ చేసిన వాళ్ళకు ఏం చేస్తారనేది చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. అది ఇండిపెండెంట్గా చేస్తేనే చాలా రూట్స్ ఉంటాయి, అది అందరికి తెలిసిన విషయమే. అట్లాగే ఇప్పుడు ఇంకోటి ఏమదంటే ఇప్పుడు ఏం జరుగుతున్నది అనేది అందరికి తెలిసిపోయింది. వీళ్ళందరూ కూడా అంజనా మీరు రావాలి, ఈ వార్డులో మీరు ఉండేటటువంటి వ్యక్తిత్వం గల మనిషి మనిషి నువ్వే అని కొందరు నాకు చెప్పడం జరిగింది. దాన్ని అందరికి దృష్టిలో తీసుకుంటే నేను కట్టుబడి ఉండాలి ముప్పై వార్డుకు అనేది నా కట్టు దిడ్డంగా పనిచేయాలని నాకు కసి మీద నేను కోపం తెచ్చుకొని నేను తిరుగుతున్నా. మీరందరూ కూడా నాకు సపోర్టుగా నిలబడి నన్ను గెలిపించి మీ అందరు ఆశీర్వాదం ఇచ్చి గొల్ల విజయలక్ష్మి అలియా ఆంజనేయులను ఒక్కసారి మీ మనస్ఫూర్తిగా గెలిపించి ఈ అవకాశం ఈ ఒక్కసారి నాకు ఇవ్వాలని కోరుతున్నా. బ్యాట్ గుర్తును దృష్టిలో పెట్టుకోండి. ఈ బ్యాట్ గుర్తు కంపల్సరీ గెలుస్తుందని నాకు పంపించిండు వెంకటేశ్వర స్వామి. ఈ బ్యాటు ఖచ్చితంగా విన్నింగ్ ఛాన్సెస్ చాలా వార్డులలో ఇదే బ్యాటు చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. దీని ప్రభావం, ఈ ప్రభావం కోసం నేను దీని ఎంబడి పోయి నేను గెలిపించుకొని నా ముప్పై వార్డు ప్రజల ఓట్లను తీసుకొని వాళ్ళు అత్యధిక మెజార్టీ నన్ను గెలిపించి నాకు ఆశీర్వాదం అందిస్తే నేను కట్టుబడి ముప్పై వార్డు ప్రజలకు నేను కట్టుబడి ఉంటానని మీ అందరి ముంగట వెంకటేశ్వర స్వామిలో నేను మాట తీసుకుంటున్నా. జై బ్యాట్, బ్యాట్ గుర్తుకే మన ఓటు.